హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ ప్రపంచవ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి OG యూఎస్కి సంబంధించి రివ్యూ అయితే వచ్చేసింది. మూవీ అసలు యూఎస్ పీపుల్కి నచ్చిందా లేదా, అసలు ఏమంటున్నారు ఏంటి ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. OG అయితే కనుక యూ.ఎస్ రివ్యూ వచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా OG cinema కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాపై ఉన్న క్రేజ్ అసాధారణ స్థాయిలో ఉంది. సినిమా విడుదలైన తర్వాత ప్రపంచవ్యాప్తంగా థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు జరుపుతున్న పండుగ కూడా మామూలుగా లేదు. ఇక అభిమానుల ఉత్సాహం మరియు ఉద్వేగం ఈ సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతోంది. తాజాగా ఈ సినిమా యుఎస్ రివ్యూ అందుబాటులోకి వచ్చింది. సినిమా చూసిన అక్కడ అభిమానులు సినిమాపై తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏమంటున్నారు అని చూస్తే, అంచనాలకు తగ్గట్టుగానే ఉందంటున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు OG సినిమాపై పెట్టుకున్న భారీ అంచనాలను ఈ చిత్రం అందుకుందని యుఎస్ ప్రేక్షకులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ పాత్రలో అద్భుతంగా నటించారని, ఆయన స్క్రీన్ ప్రజెన్స్, స్టైల్ అభిమానులకు విందు భోజనంగా ఉందని చెప్తున్నారు. సినిమాలో యాక్షన్ సన్నివేశాలు, ఎలివేషన్ సీన్స్ ప్రేక్షకులను థియేటర్లో సీట్ల నుంచి లేచేలా చేశాయని అంటున్నారు. ఇక టెక్నికల్గా చూస్తే దర్శకుడు సుజీత్ యొక్క టేకింగ్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, నేపథ్య సంగీతం ఈ సినిమాకు ప్రధాన బలంగా నిలిచాయని యుఎస్లో చూసిన ప్రేక్షకులు చెప్తున్నారు. కథనం, కథాంశంపై సుజిత్ తీసుకున్న శ్రద్ధ సినిమాను మరో స్థాయికి తీసుకువెళ్ళిందని ప్రశంసిస్తున్నారు. ఫస్ట్ హాఫ్లో యాక్షన్, సెకండ్ హాఫ్లో ఎమోషన్స్ ప్లస్ ఎలివేషన్స్ అన్నీ కూడా సమపాళ్లలో ఉన్నాయని, దీనివల్ల సినిమా ఆద్యంతం కూడా ఆసక్తికరంగా సాగిందని అంటున్నారు. ఇక OG cinema climax ఎలా ఉంది, క్లైమాక్స్ హైలైట్ అని చెప్తున్నారు. OG cinema climax, Pawan Kalyan నటన సినిమాకే హైలైట్ అని యుఎస్ రివ్యూలో స్పష్టంగా కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఈ చిత్రం ఒక పండుగని, సాధారణ ప్రేక్షకులకు కూడా ఈ సినిమా కొత్త అనుభూతిని ఇస్తుందని విశ్లేషకులు చెప్తున్నారు. అంటే కేవలం పవన్ కళ్యాణ్ అభిమానులకే కాదు, నార్మల్గా చూసిన వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అంటున్నారు. మొత్తంగా చూస్తే యుఎస్లో OG cinema భారీ విజయం సాధించి పవన్ కళ్యాణ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలిచిపోయే అవకాశం ఉందని రివ్యూలు సూచిస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ OG యూ.ఎస్ రివ్యూ. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.